హాయ్ అండి, నమస్తే. నా పేరు వంశీకృష్ణ. రేపు మా సినిమా దక్ష, మంచులక్ష్మి గారు, మోహన్ బాబు గారు ఫస్ట్ టైం కలిసి నటించిన సినిమా.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
దక్ష రేపు రిలీజ్ అవబోతుంది సెప్టెంబర్ నైన్టీన్త్. సో అందరూ థియేటర్స్కి వెళ్ళి వాచ్ చేయాలి.
September nineteenth Daksha cinema release అవుతుందండి. ఆ, చాలా ఇష్టపడి, కష్టపడి, ప్రేమించుకుంటూ తీసుకొచ్చిన సినిమా మీ ముందుకి. దక్ష అనే పేరులోనే ఉంది ఎంత పవర్ఫుల్గా ఉండబోతుందో. సో నాన్నగారితో కలిసి యాక్ట్ చేసిన ఫస్ట్ సినిమా నాది ఇది. ఎప్పట్లాగానే మీ బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And wishing Vamsi his first movie super duper success. Thank you Viren గారు, thank you Mahesh గారు, thank you Vishwanth గారు, ఆ, చిత్ర శుక్ల గారు, ఆ, సిద్దిక్ గారు, సముద్రఖని గారు, అందరికీ పేరు పేరున thank you so very much. మీరందరూ ఉండి ఈ సినిమాని ఇంత పెద్ద సినిమాగా ఆ, చేశారు. అండ్ రేపు జనాల్లోకి వెళ్ళబోతుంది. చాలా నర్వస్గా ఉంది, బట్ ఆల్సో వెరీ ఎక్సైటెడ్. ఈ ఎక్సైట్మెంట్ మీ వరకు క్యారీ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఆ, రేపొద్దున్న Daksha movie వస్తుంది థియేటర్లోకి సెప్టెంబర్ నైన్టీన్త్. మీరందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ దగ్గరలో ఉన్న థియేటర్కి వెళ్ళి చూడండి. మీరు ముగ్గురు చెప్పండి, చూసిన తర్వాత బాగుందని వాళ్ళ మరో ముగ్గురు చెప్పమనండి. మమ్మల్ని బ్లెస్ చేయండి. Thank you so much.
నేను మీ వీరేన్ తంబిదొరని. Daksha the deadly conspiracy
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తప్పక చూడండి. రేపు నైన్టీన్ సెప్టెంబర్ రోజు మన లక్ష్మీ మంచు గారు షేకింగ్ పర్ఫార్మెన్స్, మన డైరెక్టర్ వంశీ కృష్ణ గారు థ్రిల్లింగ్ డైరెక్షన్, అండ్ మన మహేష్. <laughs> తప్పక చూడండి నైన్టీన్ సెప్టెంబర్ రోజు దక్ష.